హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కాలంలో చాలా వరకు హోమ్ లోన్ పైన ఆధారపడడం అనేది జరుగుతుంది. ఈ సాంకేతిక కాలంలో మనం ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా, ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఇంకేదైనా ఇతర మార్గాలు, ఇతర వ్యాపారాలు, బిజినెస్ కానీ ఏదన్నా కొత్త కంపెనీ కానీ మొదలగునవి ఏది పెట్టాలనుకున్నా మనకు డబ్బు అనేది అవసరము. చాలామంది హోమ్ లోన్ పైన ఆధారపడడం అనేది జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం 5 తప్పులు అనేవి చేయకూడదు. ఇలా చేసినట్టయితే మనకు హోమ్ లోన్ అనేది మనకి మంజూరు కాకపోవడం అనేది జరుగుతుంది. దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. నేను వీడియో చేయడానికి ఒక అర్ధ గంట పడుతుంది. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడానికి ఒక్క సెకండ్ చాలు. కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాలంలో మనకు హోమ్ లోన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది హోమ్ లోన్ పైననే ఆధారపడుతున్నాడు. అసలు ఈ హోమ్ లోన్ అంటే ఏమిటి అని అంటే, మన ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టి మనము డబ్బును తీసుకోవడమే ఈ హోమ్ లోన్. అయితే చాలా వరకు మనం హోమ్ లోన్ పైన ఎంతగానో ఆధారపడతాం. హోమ్ లోన్ చాలామంది అప్లై చేయడం వలన మనము కొన్ని తప్పులను చేస్తాం. ఆ తప్పులు ఏమిటి అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. మీరు హోమ్ లోన్ కోసం అప్లై చేసేటప్పుడు ముఖ్యంగా మీరు తేదీలను, అదేవిధంగా మీ యొక్క ఆదాయము, మీరు దరఖాస్తు చేసుకునేటప్పుడు 1కి 10 సార్లు గమనించి మీరు అప్లై చేయాలి. మీరు ఏ విధంగా అప్లై చేస్తున్నారు, మీరు ఏ ఉద్దేశంతో అప్లై చేస్తున్నారు అనే దానిని బ్యాంక్ అధికారులు అప్పుడే గమనించడం అనేది జరుగుతుంది. ఎలా అని అంటే మీ ఆదాయము, మీ తేదీ, అదేవిధంగా మీరు సమర్పించినటువంటి పత్రాలు, ఈ విధమైనటువంటిని అప్పుడే బ్యాంకు అనేది గమనించడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇందులో చేయకూడనటువంటి తప్పులు ఏమిటి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీ క్రెడిట్ స్కోర్ అనేది ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉంటే మీకు బ్యాంకు లోన్ అనేది మంజూరు కాదు. ఒకవేళ మంజూరు అయినా ఎక్కువ వడ్డీ భారం అనేది పడడం అనేది జరుగుతుంది. ఇక రెండవది, తప్పుడు సమాచారాన్ని అస్సలు ఇవ్వకూడదు. మీ ఆదాయము, మీ గణాంకాలు, మీ అకౌంట్ నంబరు ఇలాంటివి కరెక్ట్గా ఇవ్వాలి. వివిధ బ్యాంకులలో మనము అప్పుడే సంప్రదించకూడదు. మనం బ్యాంకులను ఎక్కువగా లోన్లు అప్లై చేయకూడదు. ఎక్కువ మోతాదు బ్యాంకులు అప్లై చేయకూడదు. మనం చేసేది ఒక బ్యాంకే అయినా ఎక్కువ బ్యాంకులను సంప్రదించాలి. సంప్రదించి అక్కడ వడ్డీ ఎట్లా ఉంది, ఏ ఏ పత్రాలు అడుగుతున్నారు, ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇస్తున్నారు అనేటువంటి పూర్తి వివరాలను తెలుసుకొని మనము వీటిని అప్లై చేయాలి. ఒకేసారి ఎక్కువ బ్యాంకులు అప్లై చేయడం వలన మీ స్కోర్ అనేది, మీ క్రెడిట్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మీ యొక్క పత్రాలు కరెక్ట్గా లేవని చెప్పేసి బ్యాంకులో సాకులు చెప్పడం అనేది జరుగుతుంది. మీరు ఎక్కువ బ్యాంకుల్లో తీసుకుంటే మీ పైన భారం అనేది ఎక్కువగా పడుతుంది. ఒక నెల రోజులు రాగానే మీకు 10 బ్యాంకుల్లో ఉంటే 10 బ్యాంకుల్లో మీరు డబ్బు కట్టాల్సి ఉంటుంది. దీని ద్వారా మీకు ఆర్థిక భారం అనేది ఎక్కువ పడుతుంది. ఏం చేయాలి, ఎలా ఈ లోన్ తీర్చాలి అన్నటువంటి అయోమయంలో మీరు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మీరు హోమ్ లోన్ కోసము ఒకటికి 10 సార్లు ఆలోచించి దరఖాస్తు చేసే ముందు మీ తప్పులను సవరించుకొని అప్లై చేసుకోండి.